గురువారం ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈరోజు తమ జీవితంలో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. విదేశీ సంబంధాలు ఉన్న వ్యక్తులు వ్యాపార కార్యకలాపాలలో హెచ్చుతగ్గులను అనుభవించొచ్చు. మీలో కొందరు మీ సంపదను పెంచుకోవడానికి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించొచ్చు. మీ కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. మధ్యాహ్నం వరకు మీ ఆదాయం పెరుగుతుంది, కానీ మధ్యాహ్నం తర్వాత ఖర్చులు పెరుగుతాయి. అనుకోని ప్రయాణాలు చేయడం వల్ల మీ ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం కొంత బలహీనంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదములు.